Welcome to K T V. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. జగన్ కోర్ ఓట్ ఎక్కువగా ఉండే ఏజెన్సీ జిల్లాలలో సైతం గత ఎన్నికల్లో కూటమి క్లీన్ చిప్ చేసింది. ప్రస్తుతం ఏపీలో వైసీపీకి అంతో ఇంతో నాయకత్వ పరంగా పట్టున్న జిల్లాలంటే అవి రాయలసీమలోని ఉమ్మడి నాలుగు జిల్లాలే. అనంతపురం జిల్లా పక్కన పెడితే మిగిలిన మూడు జిల్లాల్లో జగన్ పార్టీ ఇంకా మంచి పట్టుంది. రెడ్డి సామాజిక వర్గం ఎక్కువగా ఉండే ఉమ్మడి కడప, కర్నూలు, చిత్తూరు జిల్లాలు వైసీపీకి కంచుకోటలుగా భావిస్తుంటారు. అయితే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల ఎఫెక్టుతో ఫ్యాన్ జోరు కనుమరుగైపోవడం ఆశ్చర్యం కల్పిస్తుంది. మరీ ముఖ్యంగా కడప జిల్లాలో నేతలైతే మొక్కుబడిగా లేదంటే మొత్తానికే సైలెంట్గా ఉంటున్న తీరు ఆ పార్టీ అధిష్టానాన్ని కూడా కలవరపెడుతోందట. Tadepalli palace to Bengaluru palace via Pulivendula అన్నట్లు గత తొమ్మిది నెలలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జర్నీ సాగుతూ వస్తుంది. ఇక ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటున్న లండన్ పర్యటన సైతం పూర్తి చేసుకున్న జగన్ ఇప్పుడిప్పుడే జనాల్లోకి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొన్న విజయవాడ, నిన్న గుంటూరు పర్యటనలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓరెత్తించారు. అయితే జగన్ స్పీడుకు విరుద్ధంగా సొంత జిల్లా కడపలో వైసీపీ నేతల బిహేవియర్ ఉందంటున్న అభిప్రాయాలు కూడా ఆ పార్టీలో వ్యక్తమవుతున్నాయి. కడపలో కాకలు తీరిన నేతలమని చెప్పుకునే వాళ్ళెవరూ జగన్ చేస్తున్న పోరాటానికి పెద్దగా రియాక్ట్ అవ్వడం లేదు. కనీసం రియాక్ట్ అయ్యే ప్రయత్నం కూడా చేయడం లేదన్నది ఆ పార్టీలో వినిపిస్తున్న మాట. ముందుగా కడప పార్లమెంటు సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి నుంచి మొదలు పెడదాం. వైఎస్ వివేక హత్య కేసులో రోజుకొక సంచలనం చోటు చేసుకుంటున్న నేపథ్యంలో అవినాష్ రెడ్డి గారికి రాజకీయం కత్తి మీద సాములా మారుతోంది. ఆయన రాష్ట్ర ప్రభుత్వంపై అప్పుడప్పుడు విమర్శలు చేస్తున్నారు. తాజా మాజీ ఎమ్మెల్యేల కంటే అవినాష్ రెడ్డి గారే అంతో ఇంతో నోరు తెరుస్తున్నారు. కానీ అవి పెద్దగా సోషల్ మీడియాలో వైరల్ కాని పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగిలిన గతంలో దూకుడుగా ఉండే మాజీ ఎమ్మెల్యేలు కూడా తమ నడక, నడత, మాట విషయంలో ఎక్కడా ఫైర్ లేకుండా చూసుకుంటున్నారు. వారిలో ముందు వరుసలో గండికోట శ్రీకాంత్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిలు ప్రముఖంగా కనపడుతున్నారు. ఇక రాజంపేట ఎంపీగా ఉన్న మిథున్ రెడ్డి పరిస్థితి చూస్తే ఆయన ఆ మధ్య మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం అంటూ కూటమి ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఆ వార్నింగ్లేమీ ఫలించకపోవడంతో తండ్రితో కలిసి వేరే వ్యూహాలు రచించే పనిలో బిజీగా ఉన్నారని చిత్తూరు వైసీపీలో టాక్ నడుస్తోంది.
రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు పోరంటూ మొక్కుబడిగా పోస్టర్లు విడుదల చేశారు వైసీపీ నేతలు. ఆ కార్యక్రమం కూడా అటకెక్కడంతో హమ్మయ్య అనుకుని ఇండ్లకే పరిమితమైపోయారు. రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటానికి అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పలుమార్లు పిలుపునిచ్చినా సరే జిల్లా నుంచి పెద్దగా స్పందన ఉండడం లేదు. అసలు రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారంటే ఒక్కసారి కూడా మీడియా ముందుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా విమర్శలు చేసే సాహసం కూడా చేయలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అయితే అసలు ఎక్కడున్నారో ఎవరికీ తెలియడం లేదు. అప్పుడప్పుడు సోషల్ మీడియా ద్వారా లైవ్ ఇస్తూ మీడియాతో టచ్లో ఉన్నట్లు కనిపిస్తున్న రాచమల్లు అక్కడి వరకే పరిమితమవుతున్నాడన్న భావన కూడా ఆ పార్టీలో వినిపిస్తోంది. ఒకవేళ వైఎస్ వివేక కేసులో అవినాష్ అండ్ కో ఓడిపోయినా గతంలో రాచమల్లు చేసిన శపథాన్ని నెరవేర్చుకోవడం చాలా సులువైపోయిందట. ఎందుకంటే ఉమ్మడి జిల్లాలో ఇప్పుడు వైసీపీకి ఉన్నది ముగ్గురు ఎమ్మెల్యేలే. మరి ఎందుకో కానీ రాచమల్లు చాలా డీలా పడినట్లు ఉన్నారంటూ ప్రొద్దుటూరు టీ బంకుల్లో తెగ చర్చించుకుంటున్నారట. ఇక కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి జిల్లా అధ్యక్ష హోదాలో అప్పుడప్పుడు మీడియాతో చిట్చాట్ చేస్తున్నా కానీ ఫోకస్గా వర్క్ చేయడం లేదనేది ఆ పార్టీలో వినిపిస్తున్న మాట. ఇక కడప మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అంజాద్ బాషా పరిస్థితి ఉన్నా లేనట్లే తయారైందనేది ఆ పార్టీలో వస్తున్న గుసగుసలు. ఉప ముఖ్యమంత్రి హోదా వెలగట్టిన ఆయన ఇప్పుడు కడప సిటీ అధ్యక్షులుగా నియమితులై అందరినీ ఆశ్చర్యపరిచారట. ఇక రాయలసీమలో మిగిలిన జిల్లాలైన చిత్తూరు, కర్నూలు ఉమ్మడి జిల్లాల నుంచి కూడా పెద్దగా నాయకులు ఎవరు బయటికి రావడం లేదంటున్నారు అక్కడ స్థానిక జర్నలిస్టు సోదరులు. ఇక మొన్నటి దాకా రెండు రోజులకోసారి ఒక సెల్ఫీ వీడియోనో ప్రెస్ మీట్ ద్వారానో జగనన్న కోసం ఫైట్ చేసిన ఫైర్ బ్రాండ్ ఆర్కే రోజా పరిస్థితి ఇప్పుడు వేరుగా ఉంది. ఆమెకు పార్టీలోనే పొమ్మనలేక పొగబెడుతున్నారంటూ గత కొద్ది రోజులుగా వార్తలు చక్కర్లు కొడుతుండడంతో ఆమె కూడా మకాం ఇతర రాష్ట్రానికి మార్చేశారని నగరిలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎన్నికల సమయంలో వైసీపీలో చేరిన పులివెందుల నేత, మాజీ శాసనమండలి deputy chairman S V Satish Reddy మాత్రం అంతర్గత సమావేశాలలో బాగానే మాట్లాడుతున్నారట. ఆయన మాట్లాడుతున్న మాటలు వైసీపీ క్యాడర్లో జోసును నింపుతున్నాయట. ఆయనతో పాటు క్యాడర్లో కూడా జోసును నింపే వాళ్ళు సీమ జిల్లాల్లో కనపడడం లేదనేది ఆ పార్టీలో టాక్ నడుస్తోంది. మరీ మంచి పట్టున్న రాయలసీమ జిల్లాల్లోనే పరిస్థితి ఇలా ఉంటే ముందు ఇంటిని చక్కబెట్టుకోవాల్సిన జగన్ ఏమాత్రం పట్టించుకున్నట్లు లేరు. ఈ సీన్ మారాలంటే, సీమలో వైసీపీ నేతలకు భయం పోయి బయటికి రావాలంటే ఇక ఎన్ని రోజులు పడుతుందో వేచి చూడాలని ఆ పార్టీ అభిమానులతో పాటు ప్రజల్లో కూడా బాగా చర్చ నడుస్తున్న పరిస్థితి అయితే కనబడుతోంది.